Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వక వందనాలండి. మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మీకు శుభము కలుగునుగాక. మీ కుటుంబాలను మీ చేతి పనులను దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ దినమంతా మరి దేవుడు ఈ యొక్క నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రమయ్యా, రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఈ నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకై, మమ్మల్ని సజీవుల కొల చేర్చినందుకై స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును, నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. నీ మహిమను నీ ఘనతను ఆరాధించెదను, ఆరాధించెదను. నీ మహిమను నీ ఘనతను ఆరాధించెదను, ఆరాధించెదను. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును, నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. మాకు కాదు, మాకు కాదు, సమస్త మహిమా నీ నామముకే. మాకు కాదు, మాకు కాదు, సమస్త మహిమా నీ నామముకే. కృప చూపుటలో ఐశ్వర్యవంతుడా పూజింపబడుటకు యోగ్యుడా నీవే. కృప చూపుటలో ఐశ్వర్యవంతుడా పూజింపబడుటకు యోగ్యుడా నీవే. స్తుతియు ఘనత చెల్లింతు నీకే, స్తుతియు ఘనత చెల్లింతు నీకే. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటి కావలసిన కృప కలుగునుగాక. ఈరోజు తలపెడుతున్న ప్రతి కార్యాలు యేసయ్య నామము చేత సఫలమవునుగాక. ఈరోజు ప్రయాణం చేస్తున్నటువంటి వారికి సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలు కలుగునుగాక. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వారికి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ సంవత్సరం అంతా కూడా కృపచేత నడిపించి ఇలాంటి మరి శుభదినాలు ఇంకా అనేక బిడ్డలు జరుపుకున్నట్లుగా దేవుడు మరి సహాయం చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలు బట్టి, సెమినార్లు బట్టి, ఆయా కూడికలన్నీ కూడా దేవునికి మహిమకరంగా జరుగును గాక. అలాగే దైవ సేవకులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, వారి యొక్క సంఘ పరిచయలను బట్టి, అలాగే క్రైస్తవ మరి మిషనరీలు చేసినటువంటి మరి పరిచయలన్నిటిని బట్టి, మరి క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యములు దయచేయును గాక. సంతానం లేని వారికి సంతానమును, పెళ్లిళ్ళు కాని బిడ్డలకు మరి వివాహాలు ఉన్నట్లుగా, ఉద్యోగాలు లేని బిడ్డలకు మంచి ఉద్యోగాలు మరి దేవుడు దయచేయనట్లుగా, అలాగే ప్రమోషన్ల కొరకు మరి ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా వారి హృదయవాంఛ తీర్చబడినట్లుగా, అలాగే మరి దూర మరి ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవడానికి మరి ఆలోచిస్తున్నటువంటి వారి ఆలోచన కూడా దేవుడు సఫలము చేయునుగాక. అలాగే మరి సొంత గృహాలు కట్టుకోవడానికి మరి కొనడానికి మరి చూస్తున్నటువంటి బిడ్డలు మరి వారు కూడా దేవుడు సహాయం చేయునుగాక. అప్పులతో నానా సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలను వారి సమస్యలన్నిటిల నుండి విడిపించి దేవుడు ఆనందమును, సంతోషమును, సమాధానమును దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన భారతదేశమును దేవుడు దీవించునుగాక. అలాగే మరి నాయకులకు మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, సముచితమైన బుద్ధి, తెలివిని దయచేయనట్లుగా ప్రజలందరూ కూడా మరి అందరూ కలిసిమెలిసి ఉండే ఆ మంచి హృదయము మరి కలుగునట్లుగా, అలాగే Yesayya krupa Paricharyalu బట్టి, సహకరిస్తున్నటువంటి బిడ్డలను బట్టి, మరి ఇచ్చిన సంఘ బిడ్డలను బట్టి, ఈ దినదాసుల కుటుంబాన్ని బట్టి, మరి పరిచయ అవసరాలన్నీ కూడా క్రీస్తు యేసు మహిమ చొప్పున తీర్చబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ప్రతిరోజు మరి ఈ యొక్క అరుణోదయ ప్రార్థనలో పాల్గొని దేవుని మాటలు వింటున్నటువంటి ప్రియ బిడ్డలను, మరి సబ్స్క్రైబ్ బిడ్డలందరినీ దేవుడు దీవించున్నట్లుగా మరి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్ర. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరికి వందనాలండి. Praise the Lord. మరి ఉదయకాల సమయంలో Daily Bread అంతా ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. మరి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం చదువుతానండి. సామెతలు 3:5. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ప్రతిరోజు మనం చదువుతున్నటువంటి మాటలే. మరి ఈ రోజు దేవుడు మనకి మరి ఈ మాటను మరలా గుర్తు చేస్తున్నాడు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాను నమ్మిక ఉంచుము. చాలా మంది మనలో మరి స్వబుద్ధిని ఆధారం చేసుకుంటుంటారు. సొంత ఆలోచనలు, సొంత మరి నిర్ణయాలు తీసుకొని మరి సతికిల పడుతూ ఉంటారు. నానా సమస్యలో మరి ఇరికిపోయిన వారు ఉంటూ ఉన్నారండి. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. ఇజ్రాయెల్ ప్రజలు కూడా తమ స్వబుద్ధిని ఆధారం చేసుకొని మరి వారు నష్టపోయారండి. మరి దేవుడు మరి ఆ ఐగుప్తు బానిసంలో ఉన్నటువంటి మరి 430 సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజలు మగ్గిపోతున్నప్పుడు మోషేను లేవనెత్తి మరి ఆ యొక్క ఐగుప్తు నుండి నడిపిస్తాడు. అయితే ఎక్కడి వరకు నడిపించాడు మోషే అని అంటే యోర్దాన్ నది వరకు మాత్రమే నడిపించారు. తర్వాత మోషే చనిపోతాడు. మోషే తర్వాత ఈ బాధ్యత ఎవరికి ఇచ్చాడు దేవుడు అంటే యెహోషువకి ఇచ్చాడు. యెహోషువ ఇప్పుడు మరి యోర్దాన్ అవతలకి తీసుకొని వెళ్ళాలి. ఇవతల వరకు మరి మోషే తీసుకొని వచ్చారు. మోషే చనిపోయాడు, పెద్ద వ్యక్తి చనిపోయాడు, వృద్ధుడు అయిపోయాడు, చనిపోయాడు, ఆయన బాధ్యత అయిపోయింది. అయితే ఇప్పుడు యోర్దాను దాటి వెళ్ళాలి. యోర్దానికి ఇవతల శత్రులు ఉన్నారు, వారందరినీ ఓడించుకుంటూ ఓడించుకుంటూ వెళ్తూ ఉన్నారు. దేవుడు సహాయం చేస్తారు వారికి. తర్వాత ఇప్పుడు యోర్దాను అవతలకి వెళ్ళాలి, అక్కడ కూడా శత్రులు ఉన్నారు. అయితే మరి యోర్దాను అవతల వెళ్ళాలి కాబట్టి బాధ్యత అంతా కూడా యెహోషువ మీద దేవుడు పెట్టినప్పుడు మరి ప్రార్థన పూర్వకంగా వెళ్తా ఉన్నారు. మొదట మరి యోర్దాను దాటిన వెంటనే యెరికో పట్టణం వచ్చిందండి. యెరికోను వేగులో చూసి మరి ఎలా వెళ్ళాలి అని దేవుని దగ్గర ఆలోచన అయినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేశాడు. మరి అదే ఆ యొక్క పట్టణాన్ని దేవుడు మరి ఇజ్రాయెల్ ప్రజలకు అనుగ్రహించాడు. మరి యెరికో తర్వాత మరి ఉన్న పట్టణం ఏంటంటే హాయి. ఈ హాయి పట్టణానికి వెళ్ళేటప్పుడు మరి ఏం చేస్తారో తెలుసా అండి? యెహోషువ ఏం చేశాడంటే యెరికోను ఎలాగైతే మరి వేగులను చూడడానికి పంపించాడో అలాగే హాయిని కూడా, ఆ పట్టణాన్ని కూడా చూడడానికి కొంతమంది వ్యక్తులను పంపిస్తే వారు వెళ్ళి వచ్చి ఏం చెప్పారు తెలుసా? అది చాలా చిన్న పట్టణం అయ్యా, మనం ఈజీగా జయించగలము, కొంతమంది వెళితే చాలే, అందరం వెళ్ళాల్సిన అవసరం లేదని సొంత ఆలోచన చెప్పారండి యెహోషువకి. యెహోషువ కూడా మరి వేగులు వెళ్ళారు కదా, మరి వేగులు వెళ్ళిన వారు అబద్ధమైతే చెప్పారు కదా, నిజమే చెప్తారు కదా. యెరికో వేగులు వెళ్ళి మరి చూసి వచ్చినప్పుడు కూడా నిజమే చెప్పారు, మరి ఇది కూడా నిజమే కావచ్చు అని చెప్పేసి మరి నాయకుడిగా ఉన్నటువంటి తను మరి సొంత నిర్ణయాలు కూడా తీసుకున్నారు. తీసుకొని కొంతమంది, ఎంతమంది, 22,000 3,000 మంది వెళ్ళారనమాట. ఎక్కడికి? యుద్ధానికి 2-3 వేల మంది వెళ్ళారు హాయి పట్టణానికి. వెళ్ళినప్పుడు మరి అక్కడ మరి వారి చేతులు హాయి చిన్న పట్టణమే కానీ మరి వారి సొంత నిర్ణయం తీసుకోవడాన్ని బట్టి దేవుని యొక్క మరి మీద ఆనుకోకుండా, నమ్ముకోకుండా, ప్రార్థన చేయకుండా మరి వాళ్ళ ఆలోచనల ప్రకారం వెళ్ళినప్పుడు హాయి వారి చేతిలో మరి చిత్తు చిత్తుగా మరి ఓడిపోయారండి. ఓడిపోయినప్పుడు మరి యెహోషువ మరి దేవుని సన్నిధికి వచ్చి కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన చేసిన తప్పు పొరపాటు తెలియచేస్తారండి. వారన్నీ కూడా గ్రహిస్తారు, మా పొరపాట్లే నిజమే అని చెప్పి మరి ఆ పొరపాట్లన్నీ కూడా మరి ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డప్పుడు దేవుడు మరలా హాయి పట్టణమును మరలా ఇశ్రాయేలు ప్రజల చేతికి అప్పగిస్తాడని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సొంత నిర్ణయాలు తీసుకుంటే అపజయం కలుగుతుంది, ఓడిపోతాం, అలాగే మరి నామోషి అయిపోతాము, సిగ్గు కలుగుతుంది. కాబట్టి మన సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. చాలా మంది మరి వారి యొక్క మరి శుభదినాలు, పుట్టినరోజులు కానీ పెళ్ళిలో జరుగుతుంది కదండి, వారు వారే ప్రార్థన చేసుకుంటారు, వారు వారు వారి పిల్లల్ని దీవిస్తారు. ఇదేంటండి, దేవుని సేవకులు ఎందుకున్నారు? మీరు వెళ్ళే మరి సంఘానికి వెళ్తారు కదా, మరి సేవకులతో ప్రార్థన చేయించుకోవాలి కదా. సొంత నిర్ణయాలు స్వబుద్ధిని ఆధారం చేసుకుంటుంటారు. దేవుని సేవకుల ప్రార్థన చేయించుకోవాలి మొదటగా, ఆశీర్వాదం ఉంటుంది. ఆ సంవత్సరం అంతా కూడా మరి దేవుని ఆ సేవకుల హస్తాల్లో మరి దేవుడు ఆశీర్వాదం పెట్టాడండి. మరి హస్తాల్లో పెట్టి సేవకులు ప్రార్థన చేసినప్పుడు ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం. ఆ సంవత్సరం అంతా కూడా మరి కృపనిచ్చి దేవుడు నడిపిస్తాడు కదా, కాపుదలు ఇస్తాడు కదా. కాదు, అది కాదు, ఎందుకు పిలవాలి సేవకులను, ఎందుకు మరి కానుక ఇవ్వాల్సి వస్తుంది కదా, అవే కానుక పెట్టుకుంటే మంచి కేకు బిర్యానీ అన్ని చేసుకుని తినొచ్చు కదా అనే ఆలోచన. ప్రేమ దేవుని బిడ్డలు అలా ఉండకూడదండి. స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు, శుభకార్యం మొదలు పెట్టినప్పుడు, పని మొదలు పెట్టినప్పుడు ప్రార్థన చేసుకోవాలి, దేవునికి అప్పచెప్పాలి, దేవుని మీద నమ్మకం ఉంచాలి, దేవుని ఆధారపడాలి, దేవుని మీద భారం వేయాలి. అప్పుడే ఆ కార్యము సఫలమవుతుంది. మీ కార్యాలు సఫలమవ్వాలంటే, మన కార్యాలు సఫలమవ్వాలంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని పైన మనం ఆనుకుందామండి. దేవుని నమ్ముదాం. నిశ్చయంగా దేవుడు మన కార్యాలన్నీ సఫలము చేయునుగాక. ఆమె చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాకు ఇచ్చినటువంటి మీ మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా మీద నమ్మకం ఉంచుమని ఈ దినానికి ఇచ్చిన మాటను బట్టి నాయన వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నేటి వరకు ప్రభా మా స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాం మేము, కానీ ఇదిగో ఇది మొదలుకొని ప్రభా తను నీ పైన మా పూర్ణ హృదయముతో నీ పైన నమ్మకం ఉంచి నీ పైన విశ్వసించి మేము అడుగులు వేయినట్లుగా సహాయం చేయండి అయ్యా. ఈ మాటలు ఎవరెవరైతే వింటున్నారో బిడ్డలందరినీ పేరు పైన వారి కుటుంబాలను, బిడ్డలను, వారి నాయన చేతి పనులను దీవించి ఆస్వాదించమని, మీ పైన నమ్మకం ఉంచేటట్టుగా మీరు సహాయం చేయమని, ఈ దినమంతటి కావలసిన కాపుదల కృప నాయన నీ కృపా క్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబాలకును పరిశుద్ధులందరికీ తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.